దాదాపు ఏడు వారాల సుదీర్ఘ విరామం తర్వాత టీమిండియా మళ్లీ గ్రౌండ్లోకి అడుగుపెట్టింది. బంగ్లాదేశ్తో టెస్ట్ సిరీస్ కోసం ముమ్మరంగా సాధన చేస్తుంది. చెన్నై చెపాక్ స్టేడియం వేదికగా సెప్టెంబర్ పంతొమ్మిది నుంచి తొలి టెస్ట్ ఆరంభం కాబోతుంది. స్టార్ క్రికెటర్ విరాట్ కోహ్లీ ఎనిమిది నెలల తర్వాత రెడ్ బాల్ క్రికెట్లో ఎంట్రీ ఇస్తుండగా కెప్టెన్ రోహిత్ శర్మ, కేఎల్ రాహుల్, పంత్, బుమ్రా వంటి స్టార్ ప్లేయర్స్ అందరూ ఈ సిరీస్లో ఆడుతున్నారు. బంగ్లాదేశ్తో గత రికార్డులో మనదే పైచేయిగా ఉంది. ఆ జట్టుపై తిరుగులేని ఆధిపత్యం కనబరిచిన టీమిండియా ఇప్పటివరకు పదమూడు టెస్టులు ఆడింది. వీటిలో భారత్ పదకొండు గెలవగా రెండు మ్యాచ్లు డ్రాగా ముగిశాయి. సొంత గడ్డపై భారత్ను ఓడించడం ఏ జట్టుకు అంత ఈజీ కాదు. ఇటీవలే పాక్ గడ్డపై టెస్ట్ సిరీస్ను క్లీన్ స్వీప్ చేసిన బంగ్లాను తేలిగ్గా తీసుకునే పరిస్థితి అయితే లేదు. అయితే వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ పాయింట్ల పట్టికలో టాప్ ప్లేస్ను మరింత పటిష్టం చేసుకునేందుకు బంగ్లాపై రెండు సున్నాతో క్లీన్ స్వీప్ చేయాలని టీమిండియా భావిస్తుంది. అందుకే పూర్తి స్థాయి జట్టుతో బరిలోకి దిగిన భారత్కు బంగ్లా ఎంతవరకు పోటీనిస్తుందో చూడాలి. మొదటి టెస్ట్కు ఆతిథ్యమిస్తున్న చెపాక్ స్టేడియం పేసర్లకు అనుకూలిస్తుందని అంచనా. ఇదిలా ఉంటే ఈ సిరీస్ తర్వాత న్యూజిలాండ్, ఆస్ట్రేలియాలతో రోహిత్ సేన టెస్ట్ మ్యాచ్లు ఆడబోతుంది.